హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ దుర్గా. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నానండి. అమ్మ వచ్చావు కదా, పిల్లలకి స్నాక్స్ ఏమైనా చేసుకుని వెళ్ళు అనేసి అంటే, సరే అమ్మ గులాబీలు రెడీ చేయంటే ఆ గులాబీలు వేయడం కోసం పిండి కలుపుతుందనమాట. గులాబీలు చేయడానికి కావాల్సిన పదార్థాలు అయితే మైదా పిండి, పంచదార, బేకింగ్ సోడా అండి. ఇంకా కోడిగుడ్లు వేసుకోవచ్చు, దానిలోనే వరిపిండి కూడా వేసుకోవచ్చండి, కొంచెం కరకరలాడడం కోసం. కోడిగుడ్లు అయితే టేస్ట్ కోసం వేస్తారు. కోడిగుడ్లు అయితే వేయలేదండి. మనకి శుక్రవారం శనివారం నాన్ వెజ్ తినం ఇంట్లో మేము. అలా ఏమైనా తినేస్తాం లేదు వగేరా అని ఇంకా కోడిగుడ్లు అయితే వేయలేదు. దాంట్లో వరిపిండి కూడా వేయలేదండి. నార్మల్గా మైదా పిండి పంచదారతోనే చేస్తాను అనమాట. కేజీ మైదా తీసుకుంటే దాంట్లోకి అర కేజీ పంచదార వేసుకోవాలండి. మనకి కొలత పిండి వంటలు అంటే లెక్కలు ఉంటాయి కదండి, ఆ లెక్కలకు అనమాట. కేజీ మైదా తీసుకుంటే మనము దాంట్లో అర కేజీ పంచదార వేసుకోవాలి. అదే అర కేజీ పంచదార మైదా తీసుకుంటే పావు కేజీ పంచదార వేసుకోవాలన్నమాట. ఇలా చేసుకోవాలి. అలా తీసుకుని ఆ రెండు మిక్స్ చేసుకుని దాంట్లో కొంచెం బేకింగ్ సోడా వేసుకోవాలండి. అదండి తినే సోడా అంటాం కదా, అది బేకింగ్ సోడా వేసుకుని 2-3 మిక్స్ చేసుకుని దానిలో వాటర్ వేసుకుని కలిపేసుకోవాలి. పిండి మాత్రం చాలా మెత్తగా కలుపుకోవాలండి. మెత్తగా అంటే దానిలో వాటర్ పోసేటప్పటికి ఉండల కింద చుట్టేస్తుంది కదండి పిండి, ఆ ఉండలు ఏమీ ఉండకూడదు. గులాబీ గుత్తు అంటే మనకి స్టాంప్ ఎలా వేస్తామో, స్టాంపు ముద్ర ఎలా వేస్తామో అలాగా గులాబీ గుత్తు తెచ్చి దీనిలో ముంచి దానిలో వేయాలి కదండి. అలా వేసేటప్పుడు ఏమైనా చిన్న చిన్న ఉండలు ఉంటే కింద చిన్న చిన్న ఉండల కింద ఏలాడతాయి అన్నమాట. అందుకనేసి పిండి మొత్తం సాఫ్ట్గా అరటికాయ బజ్జీలు, మిరపకాయ బజ్జీలు వేయడానికి పిండి ఎలా అయితే కలుపుకుంటామో దాంట్లో బెలూన్స్ లేకుండా ఉండలు లేకుండా అలా కలుపుకోవాలన్నమాట. పిండిని వాటర్ పోసేసి చాలాసేపు కలుపుకోవాలి. అలా కలిపితేనే బాగా వస్తాయి కూడా అవి. అలా కలిపేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ పక్కన పెట్టేసుకుంటే అది బాగా తయారవుతుంది అనమాట. ఇంకా మైదా పిండితోనే కదండి, గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. మైదా తినకూడదు అని అనుకున్న వాళ్ళు గోధుమ పిండితో కూడా సేమ్ ప్రాసెస్లో కేజీ గోధుమ తీసుకుంటే అర కేజీ పంచదార తీసుకుని చేసుకోవచ్చు అనమాట.
ఇంకా మార్నింగ్ లేవంగానే వర్షంతోనే ఉంది మార్నింగ్ నుండి కూడా. బట్టలు నానబెడతానమ్మా ఎండొచ్చేలా ఉందంటే అమ్మని ఆఫ్ చేశాను అనమాట. బట్టలు పెట్టద్దు వాన వస్తుంది, ఎందుకు మనం అస్తమానం ఇంకా పైకి కిందకి వేస్తూ తీస్తూనే ఉండాలి, వర్షముగా ఉంది కదా ఎండ రాదు అని వాదించి నేను బట్టలు నానబెట్టనివ్వలేదనమాట. ఆ రోజున బట్టలు ఉతకలేదు. ఎండ వచ్చింది కదండి, ఆ ఎండ చూసి ఇంకా మా అమ్మ ఇష్టం వచ్చినట్టు తిట్టిందనమాట. నీ మాట విని బట్టలు నానబెట్టలేదు, ఎండ రాదన్నావు ఎండ వచ్చింది అనేసి తిడుతుంది అనమాట. ఇప్పుడు అలా అన్నది, అలా అన్న వెంటనే మళ్ళీ మబ్బేసి మళ్ళీ వర్షం కురిసేసింది, మళ్ళీ వెళ్ళిపోయింది వాన, మళ్ళీ ఎండ వచ్చేసింది. ఈరోజు ఆ రోజంతా వాన మా అమ్మకి నాకు ఇంకా డిస్కషన్ జరుగుతూనే ఉందన్నమాట. నీ మాట వినకూడదు బట్టలు నానబెట్టలేదు అనేసి. ఇంకా ఉండలు లేకుండా పిండి అయితే అలా కలిపేసుకోవాలండి, కనబడుతుంది కదా అంత అలా పలచగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకుని దాన్ని పక్కన పెట్టేసుకుని ఉంచేసుకోవాలి. అమ్మ అయితే నార్మల్గా కలిపేసింది, ఇంకా ఉండలన్నీ చిదుపు తాయితీగా కూర్చుని నేను మెత్తగా ఒక హాఫ్ అన్ అవర్ కలిపి మంచిగా చేశాను అనమాట. దాన్ని ఇంకా కలిపేసి అలా పక్కన పెట్టేసి ఉంచేసాను. ఉంచేసిన తర్వాత కొంచెం బయట పొయ్యి మీద వేస్తానమ్మా అనేసి అన్నది. గ్యాస్ మీద అయితే నుంచుని వేయాలి కదండి, గ్యాస్ బల్ల మీద ఉంటుంది కదా, ఇవైతే టైం తీసేసుకుంటాయి అన్నమాట, ఫాస్ట్గా అవ్వవు. అందుకనేసి పొయ్యి అంటిస్తే పొయ్యి మీద అయితే కూర్చుని వేసేసుకోవచ్చమ్మా అన్నది. గ్యాస్ పొయ్యి అయినా తీసుకుని కింద పెట్టుకుని వేసేసుకోవచ్చులేండి, దాని ప్రాబ్లం ఏం లేదు. ఇంకా పొయ్యి మీద అయితే ఈజీ అవుతుంది అనేసి పొయ్యి మీద స్టార్ట్ చేసింది. నేనైతే పొయ్యి అంటించిన స్టార్టింగ్లో అయితే తిట్టాను, నువ్వు ఎందుకు పిచ్చి పనులు చేస్తావు అనేసి. ఆ పొయ్యి మండదు అది ఇది అనేసి తిట్టాను. గ్యాస్ కన్నా ఫాస్ట్గా పొయ్యి మండుతుంది అని బుద్ధి వచ్చింది. ఇంకా గులాబీలు గుర్తు అది ఆయిల్లో పెట్టి వేడెక్కిన వెంటనే తీసేసి పిండిలో పెట్టాలండి. మళ్ళీ పిండిలో పెట్టిన వెంటనే నూనెలో పెట్టేసుకోవాలి. దాంట్లో ఉంచితే మట్టుకు అట్టట్ల కింద ఊడి మళ్ళీ ఆ పిండిలోనే పడిపోతుంది అనమాట. అండి వీడియో గులాబీలు అయితే ఇలా వండాము. వండేసిన తర్వాత అమ్మ ఒక డబ్బాలోకి తీసేసింది మాకు, మిగతా గులాబీలు వాళ్ళు ఉంచేసుకున్నారు. ఇంట్లో చెల్లి ఉంది కదండి నందు. ఇవాళ వీడియో అయితే ఇదండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు కామెంట్ చేస్తేనే నాకు నెక్స్ట్ వీడియో ఏం చేయాలి, ఎలా పెట్టాలి అన్నది తెలుస్తుంది. ఇందులో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే నాకు కామెంట్ చేసి చెప్పండి. ఆ డబ్బా అయితే నాకేనండి, అదే మా ఇంటికి తెచ్చుకోవడానికే. ఓకేనండి, అందరికీ బాయ్.